జలవిహార్లో జరిగిన కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో నిరుద్యోగులకు మద్దతుగా C P M party secretary John Wesley ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిరుద్యోగులకు అండగా సిపిఎం పార్టీ ఎప్పుడూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల పట్ల నిరుద్యోగుల విషయంలో చాలా అన్యాయం చేస్తోంది అంటున్న సిపిఎం పార్టీ సెక్రటరీ జాన్ వెస్లీతో మా ప్రతినిధి భరత్ ఫేస్ టు ఫేస్.
ఈరోజు కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు కార్యక్రమానికి చాలా మంది అయితే రావడం జరిగింది. అయితే కంప్లీట్గా పార్టీల వారిగా కాకుండా ఇండిపెండెంట్గా అయితే ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. మనతో పాటు సిపిఎం పార్టీ అధ్యక్షుడు ప్రధాన అధ్యక్షుడు జాన్ వెస్లీ గారు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ మద్దతు ఇటు నిరుద్యోగులకు ఎలా ఉండబోతుందన్న అంశం పైన కూడా తన ద్వారా అడిగి తెలుసుకుని. నమస్తే అండి.
నమస్తే.
సో ఎలా ఉండబోతుంది నిరుద్యోగ చూసినట్టయితే కంప్లీట్ రెండు లక్షల జాబ్స్ ఇస్తానని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని చెప్పి కూడా ఈ రోజు మిమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. నిరుద్యోగులందరూ కూడా మీ తరపు నుంచి మీ సపోర్ట్ ఎలా ఉండబోతుంది?
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఆ తర్వాత మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా నెలకు నాలుగు వేలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తామన్నారు. రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మందికి పైగా నిరుద్యోగులు ఉన్నారు. మరి గత ప్రభుత్వం కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఉద్యోగాలు సరిగా ఇవ్వలేదు కాబట్టి నిరుద్యోగులు దాన్ని ఓడించి కాంగ్రెస్కు మద్దతు ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాలు అయినా సరే ఉద్యోగాలు భర్తీ చేయకుండా కాలయాపన జరుగుతుంది కాబట్టి ఇప్పుడు నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది. ఇప్పటికే నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాలకు, ఆందోళనలకు ప్రత్యక్షంగా కూడా పాల్గొనడం జరిగింది. అట్లాగే యువజన సంఘం డివైఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా సెక్రటేరియట్ ముట్టడికి పిలిపిస్తే వందల మందిని అరెస్టులు చేసి అయినప్పటికీ కూడా సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది ఇటీవలనే. ఇప్పుడు కూడా రేపు క్యాబినెట్ మళ్ళీ నెక్స్ట్ జరగబోయేటటువంటి క్యాబినెట్లో ఈ మొత్తం ఉద్యోగాలకు సంబంధించి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ కోసం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నది. వీటన్నిటి పట్ల స్పష్టమైనటువంటి వైఖరి ముఖ్యమంత్రి ప్రకటించాలా, ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఆ రకంగా జరగకుండా ప్రకటన చేసి ఖాళీ అంటే హామీ ఇచ్చి అమలు చేయకుండా కాలయాపన చేస్తే సామాన్యమైనటువంటి అమాయక ప్రజలను పెన్షన్లు ఇస్తామని, లోన్లు ఇస్తామని, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని మోసం చేసినట్టు కాదు నిరుద్యోగుల్ని. ఎందుకంటే అంత ఎంతో కష్టపడి పేద కుటుంబాల నుంచి వచ్చి ఉద్యోగం వస్తే కుటుంబాలని పోషించవచ్చని భావిస్తున్న వాళ్ళు ఈ నిరుద్యోగులు ఉన్నారు. ఎక్కువ మంది అణగారిన తరగతులు ఉన్నారు.
అయితే ఇప్పుడు అక్కడ చూసినట్టయితే వాళ్ళు చూసినట్టయితే
మరి వాళ్ళ ఉద్యోగాలు భర్తీ చేయకపోతే తీవ్రమైనటువంటి ఆవేశంతో ఈ ఉద్యమం ముందుకు వస్తుంది.
చూసినట్టయితే కంప్లీట్గా అటు అశోక్ నగరే కాదు, దిల్సుఖ్ నగర్లో కూడా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఈవినింగ్ సాయంత్రం టైంలో మీరు వచ్చి చూడండి, ఇక్కడ బతుకులు కూడా ఎట్లా ఉన్నాయంటే చెప్పలేము. ఐదు రూపాయల భోజనం తింటూ కాలయాపన చేస్తున్నాం, మా పరిస్థితి ఇట్లా ఉంది. మాకు మద్దతుగా అంటే ఇంకా బెటర్గా వస్తే ఖచ్చితంగా కొన్ని లక్షల మంది కూడా అక్కడ ఉన్నారని అయితే తెలుస్తుంది. ఏ రోజైనా మీరు వెళ్ళడం కానీ వాళ్ళని విజిట్ చేయడం కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా తెలుసుకోవడం కానీ జరిగిందా?
వాళ్ళ సమస్యల మీద నిరంతరం మా విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ కానీ డివైఎఫ్ఐ కానీ ప్రత్యక్షంగా పాల్గొనడం, కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. స్వతహాగానే అదే అందే చెప్తున్నాను, స్వతహాగానే సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమాన్ని జేఏసీ ఇస్తే మిగతా వాళ్ళందరూ కూడా అరెస్టులు చేసినా మా సంఘం మాత్రం పోయి సెక్రటేరియట్ని ముట్టడి కూడా చేసింది. అందుకని ప్రభుత్వాలు అడ్డంకోని అరెస్టులతోన అటువంటి ఉద్యమాలు ఆపలేరని చెప్తున్నాం. అందుకే ఈ ఉద్యమం కూడా ఇట్టే ఐక్యంగా ముందుకు సాగితే, అందరినీ కలుపుకొని నిరుద్యోగ జేఏసీ ముందుకు సాగితే తప్పకుండా ప్రభుత్వం గద్దె దిగి దిగి రావాల్సి వస్తుంది, ఉద్యోగాలు భర్తీ చేయాల్సి వస్తుంది. చేయక చేయకపోతే ప్రభుత్వమే గద్దె దిగాల్సిన పరిస్థితి వస్తుంది.
అంటే నిరుద్యోగులకు మీరు ఎలాంటి హామీ ఇవ్వగలరు మీ పార్టీ నుంచి?
తప్పకుండా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా ప్రత్యక్షంగా ఈ సమస్య మీద పోరాటాన్ని కొనసాగిస్తాం. నిరుద్యోగ జేఏసీకి మద్దతు ఇచ్చి పరోక్షంగా ఉండే పార్టీ కాదు ఇది. ఇది పూర్తిగా శ్రామిక వర్గాల కోసం, అణగారిన తరగతుల యొక్క హక్కుల కోసం పోరాడేటటువంటి పార్టీ. అందుకనే మేము మద్దతు ఇస్తాం అనేటటువంటి దాంతో ఉండేది కాదు, ప్రత్యక్ష పోరాటాలకు పూనుకునే పార్టీ. ఇప్పటికే నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీల మీద పోరాటం జరుగుతుంది ఆ సమస్య మీద. ఈ సమస్యను కూడా తీసుకుంటాం, ఆ రకంగా ప్రత్యక్ష పోరాటానికి పూనుకుంటాం, వాళ్ళకి అండగా కూడా నిలబడతాం, వాళ్ళు ఇచ్చే ప్రతి పోరాటానికి మద్దతు కూడా ఉంటుంది.
Thank you sir. So చూసారు కదా, కంప్లీట్గా జాన్ వెస్లీ గారు అయితే క్లియర్గా చెప్తున్నారు. సో ఆల్రెడీ తనైతే క్లియర్గా వివరించారు, ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటాం మేము, సెక్రటరీ ముట్టడి కూడా మేము పిలుపునిచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆల్రెడీ గతంలో కూడా సిపిఎం పార్టీ చాలా చేసింది నిరుద్యోగుల పట్ల. ఇంకా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా ఖచ్చితంగా నిరుద్యోగుల పట్ల మేము ఉంటాము అన్నట్టుగా కూడా తను క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ మణికంఠతో భరత్, jet news, హైదరాబాద్.